మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీను నిలబడతా ఉన్నాడు. మీ అందరికీ తెలిసిన వాడు సీను. ఎలాంటి వాడు సీను, పేదవాడి కోసం ఏ స్థాయికి వెళ్ళి పోటీ ఏ స్థాయికి వెళ్ళి పోరాడుతాడో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, ఒక్కసారి మార్చండి, మంచి చేసి చూపిస్తాడు సీను, మంచి సీనుతో నేను చేయిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరినీ కూడా సీనుపై మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు. మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా తాను నిల్చుంటాడు, నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా. మీ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయన్నను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
నాకు ఆ బిడ్డ తండ్రి ఎవరో నా భార్య డిఎన్ఏ టెస్ట్ ద్వారా నాకు ఈ రెండు మూడు పేర్లు పెట్టాను కదా, వాళ్ళని డిఎన్ఏ టెస్ట్కి పిలిపించి నాకు తండ్రి ఎవరో చెప్పాలి. నాకు ఈ బిడ్డకు తండ్రి ఏదో శాంతి చెప్తుంది. ఒకవేళ సుభాష్ రెడ్డి గారు అయితే సుభాష్ రెడ్డి గారు రావట్లేదు మీడియా ముందుకి వచ్చి చెప్పండి చెప్పండి నేనే తండ్రినని. డిఎన్ఏ టెస్ట్ ప్రూఫ్ చెప్పండి. నా రికార్డు ప్రకారం నేను తండ్రి కాదు అంటున్నాడు. రికార్డ్ నేను రికార్డ్ చేసిన ప్రకారం మీకు రికార్డ్ ఇస్తాను. లేదు, ఫస్ట్ తండ్రి ఎవరు తెలిసా will take decision. ముందు తండ్రి ఎవరు చెప్పాలి కదా, తెలియాలి కదా సార్. నాకు ఇద్దరు పేర్ల మీద ఇద్దరికి మీద డౌట్ ఉంది. ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు? పోతిరెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు ఎందుకు సైన్ పెట్టారు? సో ఆయన కూడా డిఎన్ఏ టెస్ట్కి రావాల్సిందే. శాంతి చెప్పిన ప్రకారము vijayasai reddy గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే. అక్కడ ఉన్న వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే నేను వదలను. ఇది నా జీవితానికి సంబంధించిన ఇష్యూ, సాంఘికంగా నైతికంగా సంబంధించిన ఇష్యూ. ఎంత పెద్దవాళ్ళైనా వదిలేదు లేదు.
సత్తెనపల్లి నుంచి రాంబాబు నిలబడతా ఉన్నాడు. నిజంగా సిద్ధమని మొట్టమొదటి చేయి లేపింది ఎవరైనా ఉన్నారు అని అంటే రాంబాబు దగ్గర నుంచే మొట్టమొదటి సై చేయి పైకి లేచింది. నిజంగా అంతటి మంచివాడు, అంతటి మంచి గుణాలున్న వ్యక్తి కూడా. మీ చల్లని దీవెనలు. అప్పుడప్పుడు నోట్లో నుంచి కొంచెం దురుసుగా మాటలు కొద్దిగా అనిపిస్తాయి కానీ కానీ మనసు మాత్రం వెన్న అని మాత్రం ఖచ్చితంగా చెప్తా నేను.
అన్నకు మీ సంపూర్ణ మద్దతు తెలపవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
సరే, తన్నైతే పంపిస్తాను.
నువ్వు రావా?
నేనా అదే ఆలోచిస్తున్నా, లేట్ అవుతుందేమో నైట్ అంటే ఇంకో రోజు వస్తా, లేకపోతే వాళ్ళ వరకు మీరు అది చేయించుకుని పంపించేయండి.
అది చేయించుకోవడం ఇంకేం లేదా?
మీకు ఏమన్నా కావాలంటే చేయించుకోండి, అంతే ఉంది.
ఆ?
మీకు ఏమన్నా కావాలంటే చేయించుకోండి.
ఏమేం చేస్తారు?
ఏమేం చేస్తారు? మీకేం కావాలి?
ఆ, కాదు మరి ఏమో అసలు ఏం చేస్తారో తెలియదు మాకు.
మీకేం కావాలి? భోజనాలు పెడతారు, కూర్చోబెట్టి
ఉమ్.
తలస్నానం చేయించి భోజనాలు పెడతారు.
ఉమ్. కాదా? ఎవరు అమ్మాయి?
ముస్లిం అమ్మాయి, ఓల్డ్ గుంటూరు అమ్మాయిలే.
ఉమ్.
మసాజ్ల వరకు చేస్తాను. అది
ఎంత వయసు ఉంటుంది?
ట్వంటీ ఫైవ్ అట్లా.
బాగుంటుందా? ఆ?
బాగుంటుంది బాగుంటుంది.
బాగుంటుందా? ఇంకేం చేయదా సుకన్య?
మీకేం కావాలి చెప్పండి.
అన్నీ కావాలంటే చేస్తుందా లేదా చెప్పు నాకు. ఏం
అన్నీ అంటే ఏంటి మెన్షన్ చేయండి.
అన్నీ మెన్షన్ చేయటం
అన్నీ అన్ని అన్నీ అంటే మెన్షన్ చేయండి.
మెన్షన్ చేయలేనులే.
మా అమ్మాయికి చెప్తా నేను.
కాకినాడ నుంచి చంద్ర నిలబెడతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు, పేదలకు మంచి చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు చంద్రపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఈ క్రమంలోనే ఒక విషయం నేను బయట పెట్టాలనుకున్నాను, కాకినాడ ప్రజలకే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్న అతను ఒక దళిత మహిళతో అక్రమ సంబంధంలో ఉన్నారు. సహజీవనం మరి అది కరెక్టో తప్పో పక్కన పెడితే, ఆమెకు గర్భవతి అయినప్పుడు ఆమెను తీసుకెళ్లి స్కానింగ్ చేయించి మగబిడ్డ ఆడబిడ్డ తెలుసుకుని ఉంచాలని చెప్పేసి స్కానింగ్ చేయించిన విషయం, అలాగే ఆమెకు డెలివరీ ఎక్కడైంది, ఎప్పుడైంది, ఆ తర్వాత పుట్టిన బిడ్డకి తలనీలాలు ఈయన ఒళ్ళో కూర్చోబెట్టుకుని తిరుపతిలో తీసిన విషయాలు, ఆ తర్వాత గత సంవత్సరంగా ఆమెని విపరీతంగా బెదిరింపులు. ఎందుకంటే ఆమె పబ్లిక్గా నాకు నా లైఫ్ నాకు కావాలి, నాకు గుర్తింపు కావాలి, నేను నీకు భార్యగా ఉండాలి అంటే అది కుదరదు, నువ్వు మూలన ఉండాలా అనే పద్ధతిలో ఆయన చేస్తున్న వ్యవహారం.
ఇంటి బయట ఇరవై ఎనిమిది కెమెరాలు పెట్టి ఆమెను ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా గృహ నిర్బంధం చేయడం, అలాగే కారులోని డివైసులు పెట్టి ఆవిడ ఎక్కడికి వెళ్తుందో ట్రాక్ చేయడం, ఆవిడ ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఈ విషయాన్ని చెప్పకుండా ఉండేటట్టు చేయడానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలు తెలుసు. ఒక మహిళ తన హక్కు గురించి, తన బిడ్డ భవిష్యత్తు గురించి బాధపడుతుంది కాబట్టి ఇది నేను పొలిటికల్గా తీసుకోలేదు. ఇది ఆ మహిళ తరపునే నేను జనసేన పార్టీ ఆమెకు అండగా ఉంటుంది. నేను మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. జనసేన పార్టీ ఏ మహిళకైనా అన్యాయం జరిగితే తప్పకుండా అండగా ఉంటామమ్మా. ఇలా దౌర్జన్యం చేసి బెదిరించి చేస్తే నీకు న్యాయ చట్టం, నీకు పోలీసు పోలీసు దగ్గరికి వెళ్తే న్యాయం జరగాలి.
చేస్తున్నారు?
ఆ, లేదబ్బా, టైం వేస్ట్ కదా, నీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. అది కాదు కదా, హాఫ్ అన్ అవర్ కూడా నువ్వు టైం స్పెండ్ చేయలేదు.
కా అట్లా కా
అంత బిజీ.
అది కాదు సార్, ఇప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా, ప్రతిదినం ప్రత్యేకంగా చెప్పాలా?
అవన్నీ ఏముందబ్బా, హాఫ్ అన్ అవర్ వెళ్ళి వస్తుంది ఏదైనా half an hour.
అదే half an hour half an hour అంటే ఏమని చెప్పేసి రమ్మంటారు? అసలు సమస్య లేదు, అది జరగని పని. ఇప్పుడు పలానా పలానా వర్క్ ఉంది అని అన్ని ఆ, చెప్పండి.
ఏదో కాదు, నేను ఒక నిమిషం, నువ్వు ఇంకో టెన్ థౌసండ్ కావాలి సార్ ఇస్తున్నారు రా.
<laughs> లే బాగోదు సార్, చండాలంగా ఉంటది అలాగంటే.
రా పోనీ ఏం చేద్దాం?
అయితే అతను తీసుకొస్తారు కానీ నన్ను ఒకదాన్ని పంపించరు కదా మరి.
మరి చూడు నువ్వు అన్నీ నాకు భోజనం కూడా చేయాలి చేయాలి. నువ్వు ఆలోచించు మరి, అది కాదబ్బా, నువ్వు టైం దొరికే చాలా తక్కువ టైం దొరుకుతుంది.
ఆ?
ఆ?
అవును దొరుకుతది. మీరు అలా సీరియస్ అయిపోతే ఇంకా ఉంది కదా ఇప్పుడు ఇలా అనుకోవడానికి అన్ని. అతని పీస్ఫుల్నెస్ లేకుండా నేను కొన్ని పార్టీ మీటింగ్స్ అవి ఇవి ఉంటే కొన్ని ఏవో చెప్పి రావచ్చు సార్. ఏమీ లేనప్పుడు నేను ఇప్పుడు కదలలేను కదా ఇల్లు.
చూడు నీ ఇష్టం, నీకు ఎలా కంఫర్టబుల్ అలా చెప్పు.
ఓకే, మీరు సీరియస్ అవుతున్నారని చేశాను మళ్ళీ.
సీరియస్ ఏం లేదు, ఏం టైం నాకు మెయిన్ టైం ఉండదు, అది ప్రాబ్లం.
ఉమ్,
అది ఇష్యూ.
ఓకే, అలాగేం లేదు, టైం వస్తుంది. ఎందుకంటే తొందరపడి మళ్ళీ ఇది తలపోట్లు తెచ్చుకోవటం ఎందుకని చెప్పి.